టూ మినిట్స్ కాల్ చేసి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఎయిట్ ఫార్టీ టూకి మళ్ళీ నా మీద గలీజ్ మాటలు మాట్లాడుతూ మీడియాలో చెప్పకూడదు అంత నీచంగా మాట్లాడి మర్యాదగా చెప్తున్నా మా సైట్ ఏదైతే ఒంగోళ్ళు మా వాళ్ళు వస్తారు అది కూర్చోళ్ళ సైట్ సెటిల్మెంట్ చేసుకో లేదంటే నేను మా వాళ్ళు ఎత్తుకుపోతారు నీ సైట్లోనే ఎత్తుకి మేము పా పాతేస్తామని చెప్పన్నారు అంత మొగడు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మీరు ప్రథమ పౌరులు తాడిపత్రికి మీరు ఒంగోలు కాదు తాడిపత్రి లిమిట్ అనంతపురం జిల్లా వరకు అది కూడా తాడిపత్రి కాన్స్టిట్యున్సీ వరకు ఒక ప్రథమ పౌరులు అంతేగాని మీరు ఏదో మీరేదో మున్సిపల్ మంత్రి లాగా రాష్ట్రం మొత్తం నీకు హక్కులు లేవు నీకు రాజ్యాంగం ఏమి ఒంగోలు బెదిరిస్తానికి నీకేం రాజ్యాంగం హక్కులు ఇవ్వలేదు ప్రజాస్వామ్యంలో ఏ వ్యక్తి అయినా సరే ఒకరికి బాధ కలిగితే నీ దగ్గరికి వచ్చి చెప్పుకోవచ్చు రాజకీయ నాయకుడు కాబట్టి గతంలోనూ మాజీ ఎమ్మెల్యే ప్రజెంట్ ప్రథమ్ పవర్ మున్సిపల్ చైర్మన్ కాబట్టి ఎవరైనా కూడా చెప్తారు వేరే జిల్లా అయితే ఆ జిల్లాలోంటి నాయకులకు కానీ అక్కడ ఉన్న పెద్ద మనుషులకు ఫోన్ చేసి ఇలాంటి సమస్య ఒకటి మా వాళ్ళు వచ్చి కలుస్తారు వాళ్ళకి ఏదైనా ఉంటే సమస్య అని చెప్పాలి కానీ నువ్వు డైరెక్ట్గా నాకు ఫోన్ చేసి ఏం మాట్లాడతావా జేసీ ప్రభాకర్ రెడ్డి గడ్డం వేస్తే కాదు వయసు పైన పడింది డెబ్బై నాలుగు డెబ్బై ఐదు ఒకటి నీకు మతి భ్రమించిందా నువ్వు ఏం పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి బెదిరిస్తే బెదిరిపోతావు అనుకున్నావా నీ ఊరితోపులకి ఏమైనా లాగులో సుసు పోసుకుంటావు అనుకున్నావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు నీ తాడిపత్రి మొత్తం మున్సిపాలిటీ మొత్తం కప్పు కొరతను చూసుకోపోయి నీ మున్సిపాలిటీ బాగుపరుచుకో నీ తాడిపత్రి నియోజకవర్గంలో కబ్జాలు అవి సెటిల్ చేసుకోవాయా మా నియోజకవర్గంలో నీకేం పని ఒకవేళ ఎవరో నీ దగ్గరికి వస్తే నువ్వు మీ వాళ్ళు వస్తారు సెటిల్ చేసుకో సెటిల్ చేసుకోకపోతే నేను ఎత్తుకుపోతావు వాళ్ళ ఏరియా తీసుకెళ్లి పాత్ర వేస్తారంట ఎంతైనా వేసేది ఇదే మీడియా శేషన్గా చెప్తున్నా మేసం మేలే చెప్తున్నా నువ్వు ఎంటు కోడి పీకలేవు ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఎవడు వ్యాపారం వాడు చేసుకుంటాడు ఎవడు ఆస్తులు నాకు ఇంకోరుకున్నటువంటి ఏదైనా తగాదులు ఉంటే చట్టపరంగా సివిల్ పంచాయతీలు కూడా కోర్టులో ఉన్న మీద నువ్వు ఇష్టం వచ్చినట్టుగా బెదిరిస్తావా హైకోర్టు నాకు రెండు ఆర్డర్స్ ఇచ్చినాయి గౌరవ హైకోర్టు వారు ఒకటి ఇది పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఇది వచ్చి పద్నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి హైకోర్టు వారు నా ప్రాపర్టీలో ఎలాంటి ఎన్వైరాన్మెంట్ కాకూడదని హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది ఇది ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై ఐదున పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రకారం జిల్లా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నా సైట్లో ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదని చెప్పి ఇది ఇచ్చింది అంటే గౌరవ హైకోర్టు గారు ఇచ్చి హైకోర్టు వారు ఇచ్చినటువంటి తీర్పులంటే జేసీ ప్రభాకర్ రెడ్డికి లెక్కలేదు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు హైకోర్టు అంటే ఆయనకి లెక్కలేని తోటి బెదిరింపులు బెదిరిస్తున్నాడు ఏదైతే ఏ సబ్జెక్టు మీద ఒంగోలు ఆయన మాట్లాడాడో ఎవరి తరపునైతే ఆయన ఒకళ్ళతో పుచ్చుకున్నాడో మరి ఆయన ఆయనే ఏమైనా దీనిలో పూర్తిగా నిమగ్నం దిగాడో నాకు తెలియదు కానీ నూట నలభై ఎనిమిది సర్వే నెంబరు ఆ సర్వే నెంబరు దానిలో వాళ్ళ భూమి ఉన్నట్టుగా అది నేను తీసుకున్నట్టుగా ఆయన నాకు ఫోన్ చేసి బెదిరించడం జరిగింది నూట నలభై ఎనిమిది బై టూలో నాకు ప్రాపర్టీ ఉంది నూట నలభై ఎనిమిది సబ్ డివిజన్ కాకముందు అది పంతొమ్మిది వందల ముప్పై రెండు అంటే తొంభై ఆరు సంవత్సరాల తర్వాత ఆ భూమిని క్లైమ్ చేయడానికి వేరే వ్యక్తులు వస్తే వాళ్ళు వాళ్ళ దగ్గర ఏం కాగితాలు ఉన్నాయి వాళ్ళకి ఏమి రైట్స్ ఉన్నాయి వాళ్ళకి రెవెన్యూ రికాస్లో ఏమున్నారని చూసుకోకుండా గుడ్డిగా ఫోన్ చేసి తనకి ఉన్నటువంటి ఫ్యాక్షన్ రాజకీయాన్ని పైకి తీసి ఇవాళ నన్ను బెదిరిస్తే నేను భయపడటానికి ఏమి మీ జాగిరి మీ అయ్యే జాగిరో నీ జాగిరాస్తులో మా కొనిలా నీ రాజకీయంగా నువ్వు మాకు ఏమేమి ఉనికిని కాపాడలా నీ రాజకీయ శిష్యులమేం కాదు నీతో మాకు ఏనాడు కూడా ఒక ఆస్తి తగాదలు లేవు రాజకీయ తగాదలు లేవు నీకేం పని అయ్యి అని తాడిపత్రి ఓడివి ఏం పెగుతావాయా నువ్వు నీకేం పని నా ప్రాపర్టీ విషయంలో ఏదైనా చట్టపరంగా హైకోర్టు దాని మీద నువ్వు హైకోర్టు తీ గౌరవిస్తావా గౌరవించిన వ్యక్తివా ఇదే మీడియా సాక్షిగా అడుగుతున్నా నీ వ్యక్తిగత రాజకీయాల్లో మే ఏనాడు కూడా ఒక మాట మాట్లాడే వ్యక్తులు కాదు ఏ వ్యాపారంలో నీకు మాకు ఎటువంటి సంబంధం లేదు అవీ డేర్ ఏం మాట్లాడుతున్నావు మైకుల ముంద చించుకుంటూ ఉంటావు కదా నీ రాజకీయంలో ఎన్నెన్నో వీడియోలు ఎన్నెన్నో ప్రజలందరూ కూడా రాష్ట్రం మొత్తం చూశారు నీ హావభావాలు నీ మతి ప్రేమించిన రాజకీయాల్ని నీ తాడిపత్రి వరకు చూసుకుంటే పెద్దాయనికి గౌరవం ఉంటుందని మీడియా సాక్షి తెలియజేస్తూ అలానే నూట నలభై ఎనిమిది సర్వే నంబర్కి నూట నలభై ఎనభై టూకి సంబంధం లేదు వారికి అయిన భూలు ఉంటే వారు కోర్టు ద్వారా రెవెన్యూ ద్వారా వాళ్ళు ఫైట్ చేసుకుంటారు చట్టపరంగా చేసుకుంటారు కానీ నీ వ్యక్తులు తీసుకొచ్చి ఇక్కడ ఏదో రాజకీయంగా ఈరోజు ఉదయం పదకొండు గంటలకల్లా మా సైట్లో దిగుతున్నారు మా ఇంటికి వస్తున్నారు పది పదకొండు లోపల ఎక్కడ పోతూ ఉండమని చెప్పారు ఇప్పుడు కాదు ఎప్పుడైనా రా చేసి ప్రభాకర్ రెడ్డి నీ మనుషులు రా ఎవరికైనా చట్టానికి లోబడి నేను నిన్ను అన్ని విధాలుగా ఎదుర్కొంటా నేను గవర్నమెంట్ హైకోర్టు ద్వారా నువ్వు ఏ ఎత్తులు వేస్తే పై ఎత్తులు నేను చట్టపరంగా కఠిన చర్యలు దాకా పోరాడతాను అలానే ఆయన ఆయన వ్యక్తిగతంగా చూస్తే గడ్డాలు వేస్తాడు ఆయన ఒక డేరాబాబా తాడిపత్రికి బాబా అలియాసు బాబా ఈ బాబా ఊరతూపులకి పెత్రరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి భయపడాడు గుర్తుపెట్టుకో ఈ గుండెకాయ చాలా పెద్దది నువ్వు అనుకుంటావు కదా నువ్వేదో నీ గుండెకాయ పెద్దని నీ గుండెకాయ మీద పదింతలు గెట్టు గుండెకాయ గుర్తుపెట్టుకో చేసి ప్రభాకర్ రెడ్డి ఏం బెదిరిస్తావు నువ్వు బెదిరించి ఫోన్లో ఎత్తపోతారంటావా అవి ఒంగోలు వచ్చిన మనుషులు నన్ను తచ్చేమను గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కాబోయేటువంటి మా యువత స్ఫూర్తిదాతైనటువంటి నారా లోకేష్ గారు కాబోయే ముఖ్యమంత్రి గారికి వారికి మేము తీసుకెళ్ళి పార్టీకి నీ మీద నువ్వు నాకు బేదించినటువంటి అన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి కంప్లైంట్ చేస్తా పార్టీ వారికి అధిష్టానం కంప్లైంట్ చేస్తా జిల్లా ఎస్పీ గారికి నేను ఫోన్ చేసి చెప్పాను ఎస్పీ గారు తాలూకా పోస్టులు కల వెళ్ళి మీకు కంప్లైంట్ ఏమన్నారు కంప్లైంట్ నిన్న మూడో తారీఖు ఈవినింగ్ తొమ్మిదిన్నర పదిటప్పుడు సీఏ గారికి వెళ్ళి నేను కంప్లైంట్ చేయడం కూడా జరిగింది దానికి సంబంధించినటువంటి వాటి మీద కఠిన చర్యలు తీసుకోవాలని మీడియా సాక్షిగా ఇలాంటి దుర్మార్గులు ఇలాంటి ఫ్యాక్టరీస్లు ఇలాంటి రాజకీయ నాయకులు నేను కూడా ఇదే తెలుగుదేశం పార్టీలో ఉన్నా ఇదే తెలుగుదేశం పార్టీలో నువ్వు ఉన్నావు నువ్వు ఒక మున్సిపల్ చైర్మన్గా నేను ఒక హార్డ్ కోర్ తెలుగుదేశం పార్టీ నేతగా నేను ఉన్నా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరే నీ పంచాయతీకి తేలుస్తాను నీ బెదిరింపులేందు కూడా నేను హైకోర్టు ద్వారా కూడా మా ముఖ్యమంత్రి దగ్గర నీ మీద కఠిన తీసుకున్న దాకా నేను పోరాడతానని చెప్పి ఇదే మీరు సాక్షిగా తెలియదు